హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, మన రాజమండ్రి ప్రైమ్ లొకేషన్ అయిన ఏవి apparo road బాబా నగర్లో east facing three B H K flat మనకి సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి న్యూ ఫ్లాట్ అండి, త్రీ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్. చూడొచ్చు, ఇదంతా హాలు. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయండి. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి ఫిఫ్త్ ఫ్లోరు, ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటుంది. ఇదంతా చాలా విశాలమైన హాలు. మొత్తం గ్రానైట్ గుమ్మాలు, గ్రానైట్ విండోస్ ఇచ్చారు. రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. ఇప్పుడు చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. అది వచ్చి సెకండ్ బెడ్రూమ్, అది వచ్చి థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ త్రీ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. పైన సీలింగ్స్ కూడా చూడొచ్చు, అంత డబల్ సీలింగ్ చేయించారండి. చూడొచ్చు ఎంత విశాలంగా ఉందో హాలు. న్యూ ఫ్లాట్ అండి. చాలా రోడ్డుకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఏవి apparo road బాబానగర్లో ఉంది ఫ్లాట్. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ ఒక ఎస్ఎఫ్టీ వచ్చి పదిహేను వందల డెబ్బై ఎస్ఎఫ్టీ అండి. uds వచ్చి నలభై తొమ్మిది గజాలు ఇస్తున్నారు. మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ అండి. సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి గ్రానైట్ గుమ్మాలు, గ్రానైట్ విండోస్ వచ్చాయండి స్లైడింగ్ డోర్స్తో. మనకు వాష్రూమ్ గుమ్మాలు కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి వాష్రూమ్ అండి, ఫస్ట్ బెడ్రూమ్ది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏవి apparo రోడ్లో east facing three B H K flats గురించి చూసే వాళ్ళకి ఈ ఫ్లాట్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా నా నంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గానే మాట్లాడుకోవచ్చు. మనకి ప్రతి బెడ్రూమ్లో కూడా ఇలా మనకి సిమెంట్ ప్లాంక్స్ ఉంటాయండి. మీరు ఓన్లీ కబోర్డ్స్ చేయించుకోవాలి. సెకండ్ బెడ్రూమ్ నుంచి రోడ్డు వైపుకు బాల్కనీ ఉంటుందండి. మనకి బాల్కనీలో ఉంటుంది వాష్రూము. రోడ్డు వైపుకి వ్యూ చాలా బాగుంటుంది. పైన కూడా చూడొచ్చు సీలింగ్. ఇప్పుడు చూస్తుంది వచ్చి సెకండ్ బెడ్రూమ్ వాష్రూమ్ అండి.
A V Apparao road Babanagar అంటే మనకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఏవి అప్పారావు రోడ్లో. అలాగే మనకి షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్, అలాగే మనకి రైతు బజార్లు అన్నిటికీ మీకు దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషను. మీకు చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా అఫీషియల్గా ప్రశాంతంగా ఉంటుందండి. అలాగే మనకి ఈ ఫ్లాట్కి వచ్చి సపరేట్ పూజ గది కూడా ఇచ్చారు. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి. డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా నా నెంబర్కి కాల్ చేసేయండి. అందులో మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇలాంటి అవకాశం మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. మరి ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి థర్డ్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ వర్క్ కానీ మంచి ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి. ఫిఫ్త్ ఫ్లోరే కదా అని మీరు నిర్లక్ష్యం చేయొద్దు, ఎందుకంటే దీంట్లో డబల్ సీలింగ్ చేయించారండి. దానివల్ల మీకు హీట్ కిందకి రాకుండా ఉంటుంది. అందులో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది, అసలు వదులుకోవద్దు. ఇది వచ్చి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా చూడొచ్చు మీరు, చాలా విశాలంగా ఇచ్చారు. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. పైన కూడా మీరు స్టోరేజ్ చేసుకోవడానికి చాలా స్పేస్ ఉంటుంది. కిచెన్ ఏరియా దగ్గర మనకు రెండు గ్రానైట్ విండోస్ కూడా ఇచ్చేసారండి. అలాగే కిందన కూడా చాలా స్పేషియస్ ఉంటుంది. మన కిచెన్ ఏరియా నుంచి వాష్ ఏరియాకి వెళ్ళే ముందు మనకి గ్లాస్ డోర్ కూడా ఇచ్చారు. ఇదంతా వాష్ ఏరియా అండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎలా ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.